ఆరోగ్య అభిమానులకు అందరికీ నమస్కారములు. మనలో చాలామంది సీజన్కి సంబంధం లేకుండా నోటిలో పుండ్లు, నోటి పూతతో బాధపడుతుంటారు. ఈ సమస్య ఎందుకు వస్తుంది? ఈ సమస్య వస్తే ఎలాంటి ఇంటి చిట్కాలతో తగ్గించుకోవాలి తదితర విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నోటిపూత వచ్చిందంటే చాలు వేడిగా లేదా కారంగా ఏమైనా తినాలంటే చాలా భయం. నోటిపూతకి చాలా కారణాలు ఉన్న విటమిన్ బి కాంప్లెక్స్ లోపం, విటమిన్ బి ట్వెల్వ్, జింక్ లోపం వలన, అదేవిధంగా ఒక రకమైన వైరస్ వలన, బాక్టీరియా ఇన్ఫెక్షన్ వలన, కడుపులో పురుగులు ఉండడం వలన, దీర్ఘకాలిక అనారోగ్యం, మానసిక ఒత్తిడి, ఆహారం సరిగ్గా జీర్ణం కాకపోవడం, ఏదైనా వ్యాధికి ఇంగ్లీషు మందులు వాడడం వలన, ఇలా అనేక కారణాలు వలన కూడా నోటిపూత ఎక్కువగా వస్తుంది. ఎండాకాలం ఒంట్లో అధిక వేడి వలన కూడా తరచు నోటి పూతలు వస్తాయి. నోటి పూతంటే నాలుక ఎర్రగా మారడం, నాలుక కింద పుండ్లు, బుగ్గల లోపల పుండ్లు ఏర్పడతాయి. ఇవి విపరీతంగా నొప్పి కలిగిస్తాయి. దీని మూలంగా గవదబిల్లలు, తలనొప్పి, జ్వరం కూడా వస్తాయి. దీనికి మందులు అందుబాటులో ఉన్న సహజ నాచురల్ పద్ధతిలో ఎలా తగ్గించుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. నోటిపూత నోరు శుభ్రంగా లేకపోవడం వలన కూడా వస్తుంది. నోటిపూతకి వెల్లుల్లి చాలా బాగా పనిచేస్తుంది. సహజ సిద్ధమైన యాంటీబయాటిక్ గుణాలు వెల్లుల్లిలో ఎక్కువగా ఉండడం వలన నోటిపూత త్వరగా తగ్గిపోతుంది. రెండు రెబ్బలను దంచి ఆ రసం రాస్తే నోటిపూత తగ్గుతుంది. ఇలా రోజుకి నాలుగు సార్లు చేస్తుంటే నోటిపూత తగ్గిపోతుంది. బియ్యం కడిగిన నీళ్లు కూడా చాలా బాగా పనిచేస్తాయి. బియ్యం కడిగిన నీరులో పటిక బెల్లం పొడి కలిపి ముప్పై గ్రాములు రోజుకి రెండుసార్లు తాగితే నోటిపూత పోతుంది. జాజికాయ పొడిని పాలలో కలిపి గంధంలా రెండు రోజులు నోరంతా పూసినా నోటిపూత తగ్గుతుంది. స్వచ్ఛమైన ఆవునెయ్యి కూడా నోటిపూతని తగ్గిస్తుంది. కొత్తిమీర కషాయం పుక్కిలించడం వలన కూడా నోటిపూత తగ్గుతుంది. గోరువెచ్చని నీటిలో ఉప్పు వేసి నోరు పుక్కిలిస్తే నోటి పుండ్లు త్వరగా మానతాయి. కొబ్బరి నూనెలో సహజ సిద్ధమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. స్వచ్ఛమైన కొబ్బరి నూనె పుండ్లపై అప్లై చేసిన నోటిపూత, నోటిలో పుండ్లు తగ్గుతాయి. ధనియాలు లేదా ఉసిరికాయ తినడం వలన దానిలో ఉండే పోషకాలు, విటమిన్ సి నోటిపూత తగ్గేలా చేస్తాయి. తరచూ స్పూన్ ఉసిరి రసాన్ని నీటిలో కలిపి తాగడం వలన ఎప్పటికీ నోటిపూత రాదు. మెంతులను నీటిలో నానబెట్టి ఆ నీటిని వేడిచేసి ఆ నీటితో నోటిని పుక్కిలించినా నోటిపూత తగ్గొచ్చు. సన్నజాజి ఆకులు నమిలి ఆ రసాన్ని పుక్కిలించినా నోటిపూతకి అద్భుతంగా పనిచేస్తుంది. నోటిపూత ఉన్నప్పుడు మసాలా లేదా వేడచేసే పదార్థాలు తినకూడదు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.